ఆశలు ఆకాంక్షలతో telangana లో ఏర్పడిన రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తొలి 100 రోజులు ఎలా గడిచాయి? 100 మార్కులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని మార్కులు తెచ్చుకుంది? ఇచ్చిన మాటను నిలబెట్టుకుని పాస్ అయిందా? హామీలు అమలు చేయలేక ఫెయిల్ అయిందా? ప్రభుత్వం ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా పాలన సాగుతుందా? జనం అప్పుడే విసుగు చెందారా? తొలి 100 రోజులు పాసా ఫెయిలా? రేవంత్ సర్కార్ సాధించిన విజయాలు ఎన్ని? చేతులెత్తేసిన వైఫల్యాలు ఎన్ని? Let's watch the story.
telangana లో బలమైన కేసీఆర్ను ఢీకొట్టి శక్తివంతమైన బీఆర్ఎస్ నుంచి అధికారాన్ని అమాంతం లాగేసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో తనదైన శైలిలో ముందుకు పోతున్నది. ఓవైపు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటూనే మరోవైపు హామీల అమలుపై దృష్టి పెట్టింది. పార్టీలో ఐక్యతను, ప్రభుత్వంలో సంఘటిత్వాన్ని నిలబెట్టుకున్న కాంగ్రెస్ ఇప్పటి వరకు బండిని బాగానే లాక్కురాగలిగింది. ముఖ్యంగా ఎన్నికైనప్పటికీ రేవంత్ రెడ్డిని పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగిస్తున్నారు. రెండు గుర్రాలపై స్వారీ చేస్తున్న రేవంత్ రెండింట్లో విజయవంతం అయ్యారా, తడబడుతున్నారా అనేది ఆసక్తికరంగా మారింది. రేవంత్ సర్కార్ పనితీరు ఎలా ఉంది అనే విషయాన్ని బేరీజు వేయడానికి రాజకీయ పరిశీలకులు ముఖ్యంగా 6 అంశాలను కోలమానంగా చూస్తున్నారు. ఈ 6 పరీక్షల్లో రేవంత్ నెగ్గాడా లేడా? నంబర్ 1, పార్టీలో ప్రభుత్వంలో ఐక్యత సాధించారా? అన్నిటికంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ గొప్పగా సాధించిన విజయం ఏదైనా ఉందంటే అది ఐక్యత సాధించడమే. కాంగ్రెస్ పార్టీ అంటేనే అనేక వర్గాలు, అలకలు, అసంతృప్తులు, తిరుగుబాట్లు. కానీ దానికి భిన్నంగా ప్రస్తుతం telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తోంది. అటు మంత్రివర్గం, ఇటు పార్టీ నాయకత్వం ఒక్కతాటిపై నడుస్తుండడం కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన తొలి విజయం. దూకుడు స్వభావం కలిగిన రేవంత్ రెడ్డి, మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం లేని రేవంత్ రెడ్డి పాలన ఎలా చేస్తారనే అనుమానాలను సీఎం తుత్తునియలు చేశారు. నాయకుల మధ్య సమన్వయం సాధించడంలో, అందరినీ కలుపుకోపోయే విషయంలో రేవంత్ రెడ్డికి 100కు 100 మార్కులు పడ్డాయి. పార్లమెంటు ఫలితాలు వచ్చాక, మంత్రివర్గం పూర్తి స్థాయిలో విస్తరించాక పరిస్థితి ఎలా ఉంటుందో కానీ ఇప్పటి వరకైతే అంతా ఒకటే అన్న మాదిరిగా ప్రభుత్వం నడవడం శుభసూచకం. నంబర్ 2, telangana ఆత్మను ఆవిష్కరించగలిగారా? కేసీఆర్ కు telangana ఉద్యమకారుడి ఇమేజ్ ఉంది. telangana పై తమదే పేటెంట్ అన్నట్లు బీఆర్ఎస్ పార్టీ వ్యవహార శైలి ఉండేది. రేవంత్ కు భిన్నమైన ఇమేజ్ ఉంది. తను చంద్రబాబు శిష్యుడిగా బాగా ప్రొజెక్ట్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో telangana ఆత్మను ఎంతవరకు రేవంత్ ఆవిష్కరించగలడనే విషయంలో కూడా అనుమానాలు ఉండేవి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తొలి నాళ్లలోనే తీసుకున్న కొన్ని నిర్ణయాలు భేష్ అనిపించాయి. ముఖ్యంగా జేఏసీ చైర్మన్ గా ఉన్న కోదండరెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం, అందెశ్రీ రాసిన జయ జయ హే telangana గేయాన్ని telangana అధికారిక గేయంగా ప్రకటించడం, గద్దర్ పేరిట అవార్డులు ఇవ్వడం, telangana అమరవీరులకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లాంటి నిర్ణయాలు రేవంత్ పై ఉన్న మరకలను తొలగించి వేసింది. కాకతీయ తోరణం, చార్మినార్లతో కూడిన telangana ముద్రను మారుస్తామనే కొన్ని నిర్ణయాలు మాత్రం సంపూర్ణ మద్దతు పొందలేకపోయాయి. ప్రజాస్వామ్యం పరిడవిల్లుతున్నదా? కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజలు నిర్బంధాన్ని అనుభవించారు. మేమొస్తే స్వేచ్ఛను ప్రసాదిస్తాం అని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. చెప్పిన మాట ప్రకారమే ఇప్పటి వరకైతే రాష్ట్రంలో పూర్తి ప్రజాస్వామ్య వాతావరణం ఉంది. ఎవరికైనా సమ్మెలు, నిరసనలు తెలిపే హక్కును కల్పిస్తున్నారు. ప్రజా సంఘాలు కూడా స్వేచ్ఛగా సమావేశాలు నిర్వహించుకోగలుగుతున్నాయి. పత్రికా స్వేచ్ఛ కూడా దాదాపు పునరుద్ధరించబడింది. సెక్రటేరియట్కు సామాన్యులు కూడా రాగలుగుతున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులను కూడా ఎవరైనా సరే కలవగలుగుతున్నారు. కేసీఆర్ పాలనతో పోల్చి చూస్తే ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం నయం అనే పరిస్థితి ఉంది. కేసీఆర్ లాగా ఎన్నికలైన తెల్లారి నుంచి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ కు మంచి పేరు తెచ్చింది. అవినీతి ఆరోపణలున్న వారికి ద్వారాలు క్లోజ్ చేయడం కూడా ఇమేజ్ పెంచింది. నంబర్ 4, 6 గ్యారంటీలు అమలులో విజయం సాధించారా? రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అతిపెద్ద సవాల్ 6 గ్యారంటీల అమలు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. 2023 డిసెంబర్ 9 నాడే 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చింది. ఈ హామీల విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తడబడుతున్నది. 6 గ్యారంటీల కింద మొత్తం 13 పథకాలను కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఏ పథకం కావాలో చెప్పండి అని ప్రజాపాలన గ్రామ సభలు పెట్టి మరీ ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించింది. కోటికి పైగా వచ్చిన దరఖాస్తులను వడబోసి 6 గ్యారంటీల అమలుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. మహాలక్ష్మి గ్యారంటీ కింద మొత్తం 4 పథకాలను అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అందులో మొదటి హామీ ప్రతి పేద మహిళకు నెలకు 2,500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం. ఈ హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. బడ్జెట్లో కూడా నిధులు కేటాయించలేదు. దీంతో ఈ పథకం అమలు చేస్తారా లేదా అనే విషయంలో అనుమానాలున్నాయి. ఈ పథకం అమలు చేయకపోతే భవిష్యత్తులో మహిళల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉన్నది. మహాలక్ష్మి గ్యారంటీలోని మిగతా పథకాలైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ లాంటి పథకాలను అమలు చేయడం ప్రారంభించారు. ఇది మహిళలకు ఎంతో సంతోషాన్ని, సంతృప్తిని కలిగిస్తున్నది. రైతు భరోసా గ్యారంటీ కింద కూడా 4 హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేది. ఆ సహాయాన్ని ఎకరానికి 15,000 చేస్తామని హామీ ఇచ్చారు. కానీ నేటి వరకు అమలు చేయలేదు.
భవిష్యత్తులో చేస్తారన్న నమ్మకం మాత్రం రైతులకు ఉంది. అయితే ఈ సహాయం రైతులందరికీ ఇస్తారా? పరిమితులు విధిస్తారా? అలా విధిస్తే ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనే విషయాలపై స్పష్టత రావాల్సి ఉంది. కౌలు రైతులకు కూడా రైతు భరోసా కింద సాయం అందిస్తామన్న హామీ నేటి వరకు అమలు కాలేదు. వ్యవసాయ కూలీలకు 12,000 సాయం చేస్తామనే హామీకి కూడా ఇప్పటి వరకు విధి విధానాలు ఖరారు కాలేదు. వరి ధాన్యానికి క్వింటాకు 500 బోనస్ ఇస్తామనే హామీని రబీ పంటలకు అమలు చేయలేదు. డిసెంబర్ 9 నాడే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామనే హామీ నేటి వరకైతే అమలు కాలేదు. కానీ రుణమాఫీకి సంబంధించిన రోడ్ మ్యాప్ తయారీలో ప్రభుత్వం ఉన్నది. రుణమాఫీ చేసి తీరాలని పట్టుదలతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. చెప్పిన పథకాలను కాస్త ఆలస్యమైనా సరే అమలు చేస్తారనే నమ్మకమైతే రైతుల్లో ఉంది. రైతులకు ఇచ్చిన హామీల విషయంలో మాట తప్పితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి అది ఆత్మహత్యా సదృశ్యమే అవుతుంది. గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అందించే పథకం అమల్లోకి రావడం పేద వర్గాలకు ఆనందాన్ని ఇస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా తొలి విడతలో నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున మంజూరు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఉద్యమకారులకు 250 గజాల స్థలమిచ్చి ఇండ్లు మంజూరు చేస్తామని హామీ అమలు కావాల్సి ఉంది. విద్యార్థులకు 5 లక్షల రూపాయల విలువైన విద్యా భరోసా కార్డు ఇస్తామని చెప్పారు. దాంతోపాటు మండలానికో రెసిడెన్షియల్ స్కూల్ హామీ కూడా ఉంది. ఈ రెండు హామీలను వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. వచ్చే జూన్లో ఈ పథకాలు అమలవుతాయా లేదా చూడాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ల కింద 3,016 రూపాయలు ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దాన్ని 4,000 రూపాయలకు పెంచుతామని చెప్పారు. మొదటి 3 నెలల్లో అయితే పెన్షన్ పెంచలేదు. ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ ఇస్తారనే ఆశాభావంతో లబ్ధిదారులున్నారు. ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచడాన్ని పేదలు హర్షిస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగ నియామకాలు చేయడంలో విఫలం అయ్యిందన్న విమర్శ ఉండేది. తాము వస్తే మొదటి ఏడాదే 2 లక్షల ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుడతామని హామీ ఇచ్చింది. దానికి తగ్గట్టుగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా కూడా వేలాది ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టింది. ఇది నిరుద్యోగులకు సంతోషం కలిగిస్తున్నది. అయితే నెలకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామనే హామీని మాత్రం కాంగ్రెస్ పార్టీ అమలు చేసే ఉద్దేశంలో లేనట్లు తెలుస్తున్నది. నంబర్ 5, రాజకీయంగా బలపడిందా? అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ నుంచి ఎదురైన గట్టి సవాల్ తట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కానీ మ్యాజిక్ ఫిగర్ కు కేవలం 4 సీట్లే ఎక్కువ వచ్చాయి. బీఆర్ఎస్ కన్నా 2% కన్నా తక్కువ ఓట్లే ఎక్కువ వచ్చాయి. దీంతో ప్రభుత్వంలోకి వచ్చాక కాంగ్రెస్ బలపడుతుందా బలహీనపడుతుందా అనేది ఆసక్తికరంగా మారింది.
అయితే రేవంత్ నాయకత్వ పటిమతో పాటు కాంగ్రెస్ సీనియర్ల సంయమనం కూడా పార్టీకి, ప్రభుత్వానికి బాగా అక్కరకు వస్తున్నది. బీఆర్ఎస్ పార్టీని బలంగా దెబ్బతీయగలిగింది. పార్లమెంట్ ఎన్నికలు నాటికి రాష్ట్రంలో బీఆర్ఎస్ ను నామమాత్రపు పార్టీ స్థాయికి తీసుకురాగలగడం గొప్ప విజయమే. అనేక మంది సీనియర్ లీడర్లు, సిట్టింగు ప్రజా ప్రతినిధులు బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తున్నారు. పార్లమెంటుకు పోటీ చేయడానికి సిట్టింగులు, సీనియర్లు జడుసుకుంటున్నారు. స్వయంగా కేసీఆర్ బిడ్డ కవితే పోటీకి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఈ పరిణామాలను గమనిస్తే అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంటు ఎన్నికలు వచ్చేసరికి రాష్ట్రంలో కాంగ్రెస్ బాగా బలపడింది. అయితే బీఆర్ఎస్ బలహీనపడినప్పటికీ దాని స్థానంలో బీజేపీ రాష్ట్రంలో బలమైన శక్తిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో రేవంత్ నాయకత్వంలోని పార్టీ భవిష్యత్తులో బలమైన బీజేపీతో పోరాడాల్సిన పరిస్థితులు రానున్నాయి. నంబర్ 6, అవినీతిపై పోరు విషయంలో చిత్తశుద్ధి. కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక విషయాల్లో అవినీతికి పాల్పడిందని, తాము అధికారంలోకి వస్తే ఆ లెక్కంతా తేలుస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. అన్న మాట ప్రకారమే బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతిపై విచారణలు జరుపుతున్నది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు, విద్యుత్ కొనుగోళ్లు, హెచ్ఎండిఏ అనుమతులు, ఓఆర్ఆర్ లీజు, ధరణి అవకతవకలు తదితర అంశాల్లో లోతైన విచారణ జరుగుతున్నది. ప్రభుత్వంలోకి వచ్చి రాగానే రాజకీయ ప్రత్యర్థులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అపవాదు రాకుండా న్యాయ విచారణలపై మొగ్గు చూపి తెలివైన పనిచేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని అంశాలపై ప్రాథమిక విచారణ జరిపి ఖచ్చితమైన ఆధారాలు లభించే వరకు కేసులు, అరెస్టుల వరకు పోవద్దని నిర్ణయించడం పరిపక్వత కలిగిన రాజకీయంగా చెబుతున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ మొదటి 100 రోజులపై 6 విషయాల్లో మెరుగైన ఫలితాలనే సాధించింది. భవిష్యత్తులో ఎదురయ్యే పరిస్థితులు, అందుకు ప్రభుత్వం స్పందించే తీరును బట్టి ప్రజల అభిప్రాయాలు ఎప్పటికప్పుడు మారే అవకాశము లేకపోలేదు.